నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. వినాయక చవితి పండుగ భక్తి శ్రద్ధలతో అందరూ కలిసి మెలిసి భక్తి శ్రద్ధలతో జరుపుకుందామని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్, మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ పార్థసారథి ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
భాగంగా ఈరోజు మనం షమీముల్లా మౌలానా గారు, ఇతర సంఘ ప్రముఖులు, తర్వాత పట్టణంలోని పెద్ద మనుషులు అందరికీ కూడా మేము సమాచారం తెలియజేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి సంబంధించి ఏర్పాట్లో భాగంగా పెద్ద మనుషులు వచ్చారు. సో దానికి సంబంధించి దయచేసి కూర్చోండి బాబు. వాళ్ళందరూ ఇక్కడ వచ్చినందుకు మేము వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఈ కార్యక్రమం ముందస్తుగా
నాగేంద్ర, ఆయన జనరల్గా ఉత్సవ సమితి అధ్యక్షుడు. ఉత్సవ సమితి అధ్యక్షుడు నాగేంద్ర.
గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, డిఎస్పీ గారికి, కమిషనర్ గారికి, మిగతా వాళ్ళందరికీ కూడా, మరి మన అధికారులందరికీ, సో అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో ఇప్పుడు మన ఐదవ రోజు నిమజ్జనం చేయడం కానీ జరుగుతుంది. సో దీన్ని అందరికీ కూడా మిమ్మల్ని అందరికీ కోరేది ఏంటంటే, ముఖ్యంగా అధికారులు కానీ వాళ్ళందరినీ కూడా, సో ఎవరైతే వాళ్ళ పని ఏదైతే ఇచ్చుంటారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు వాళ్ళ లా అండ్ ఆర్డర్ కానీ, సో వీటన్నిటిని కూడా వాళ్ళు చక్కగా వాళ్ళ వాళ్ళ ఇంతవరకు వాళ్ళ విధుల్ని చక్కగా నిర్వర్తించాలండి. సో ఇంతవరకు ఏదైతే చేశామో ఇంతవరకు మనం అందరం కూడా
వినాయక చవితి ఈవెంట్ మన కదిరిలోనే జరుగుతుంది. కదిరి తర్వాత హిందూపూర్లో జరుగుతుంది. సో ఫస్ట్ ఎక్కడైనా నిమజ్జనం కదిరి తర్వాతనే మిగిలిన హిందూపూర్లో చేయడం ఇక్కడ ఎప్పటి నుండో వస్తున్న ప్రాక్టీస్.
లాస్ట్ టైం కూడా మనం చాలా పీస్ఫుల్గా చేసుకున్నాము. ఈసారి కూడా అంతే పీస్ఫుల్గా ఈవెంట్ జరుగుతుందని ఆశిస్తున్నాము. ఈ రోజు ఎమ్మెల్యే గారి పర్మిషన్తో ఆయన ఆధ్వర్యంలో ఈ మీటింగ్ కండక్ట్ చేస్తున్న, ఇంత అడ్వాన్స్గా కండక్ట్ చేస్తున్నందుకు thank you sir. So that ఏదైనా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ లాస్ట్ టైం మేము మిస్ అయిన ఇన్సిడెంట్స్ ఈసారి ఎర్లీగా రెక్టిఫై చేసుకొని అలాంటి రిపీట్ చేయకుండా లాస్ట్ టైం జరిగిన దానికంటే ఇంకా బెటర్గా ఈసారి జరగడానికి మంచి ఆస్కారం ఉంది. సో మేము ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా ఉంటే అవి అందరూ తప్పకుండా పాటిస్తారని ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఆర్గనైజర్స్, మనం చాలా పెద్ద పెద్ద విగ్రహాలు అనేది అంటే గతంలో చిన్నవి పెట్టారు, ఇప్పుడు నెంబర్ ఆఫ్ ఐడల్స్ పెరిగాయి, సైజులు పెరిగాయి. దానివల్ల మన ట్రాఫిక్, మనకున్న రోడ్స్ వల్ల మనకు కొంచెం ఇబ్బందులు అయితే ఫాలో చూస్తున్నాం, కొన్ని ఇబ్బందులు చూస్తున్నాము. దానికోసమని మేము జనాలకి ముందే ఇంత అడ్వాన్స్గా మీకు ఇన్స్ట్రక్షన్స్ ఈ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు ముందే వచ్చి లోకల్ పోలీస్ స్టేషన్లో మీరు మేము పలానా చోట విగ్రహం పెడుతున్నాము అని మీరు మాకు ఒక ఇంటిమేషన్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. మీరు మాకు ఇంటిమేషన్ ఇచ్చినప్పుడు మీకు ఒక నెంబరింగ్, తర్వాత మీరు ఆ ఐడల్ పెట్టినప్పుడు, పండాలు పెట్టినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కొన్ని జాగ్రత్తలు మేము మీకు ఇవ్వడం జరుగుతుంది. వేరే వినాయక చవితికి వస్తే లాస్ట్ రోజు విపరీతంగా జనాలు తాగి న్యూసెన్స్ చేస్తుంటారు. ఎంత లేట్గా పోతే అంత గొప్పదని ఫీల్ అయ్యి న్యూసెన్స్ చేసి ఎక్కడికక్కడ విగ్రహాలను వదిలేయడము, మేము ఏదన్నా మధ్యలో ఆపి అంటే మధ్యలో మిమ్మల్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఇంకా దేవుడి దగ్గర కాబట్టి మేము గట్టిగా ఏం మాట్లాడలేము, మేము సైలెంట్ అయిపోతే విగ్రహాలను ఎక్కడికక్కడ రోడ్లో వదిలేసి మీ ఒక్కరి వల్ల మిగిలిన వెనక ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు పెడుతూ, వెహికల్ రిపేర్ వచ్చిందని, మా క్రెయిన్స్ సెట్ అవ్వలేదని, ఆయిల్ అయిపోయిందని, ఇంకా ఇతర ఇతర కారణాలతో మధ్య మధ్యలో విగ్రహాలు ఆపుతున్న ఇన్సిడెంట్స్ మనమైతే రెగ్యులర్గా చూస్తున్నాం. లక్కీగా ఏది అగ్రవేట్ అవ్వకుండా ఆ 5-10 నిమిషాల్లో సర్దుబాటు అవుతున్నాయి కాబట్టి మనకి పీస్ఫుల్గా జరుగుతుంది. దయచేసి ఈసారి అటువంటి పరిస్థితి రాకుండా అడ్వాన్స్ అరేంజ్మెంట్స్ మనకి మన పెద్ద పూజారి గారు విగ్రహాలు లాస్ట్ టైం నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి నేను అబ్జర్వ్ చేసింది, ఇక్కడ ఎప్పటి నుండో ఉన్న ప్రాక్టీస్ మెయిన్ విగ్రహం టెంపుల్ విగ్రహం, టెంపుల్ వినాయకుడు రైల్వే గణేష్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి విగ్రహాలు స్టార్ట్ అవ్వాలి, అక్కడ నుండి అన్ని కలిపి స్టార్ట్ అవ్వాలి అనేది ఒకటి ప్రాక్టీస్. కానీ లాస్ట్ టైం మనకి ఫ్రైడే రావడంతోనూ ఈ ప్రేయర్స్ ముస్లిం ప్రేయర్స్కి ఇబ్బంది అవుతుందని మనం ఆఫ్టర్నూన్ నుండి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఆఫ్టర్నూన్ 2 గంటలకి, 2:30కి, 2:40కి టెంపుల్ వినాయకుడు కదిలారు. కానీ ఎక్కడ కూడా మిగిలిన ఎక్కడ కూడా అరేంజ్మెంట్స్ అయితే జరగలేదు. టెంపుల్ వినాయకుడు ఒంటరిగా వెళ్ళాల్సి వచ్చింది. అది ఎప్పుడు లేని కొత్త ప్రాక్టీస్ లాస్ట్ టైం అయితే ఒకటి స్టార్ట్ అయింది. అలా కాకుండా ఇన్ అడ్వాన్స్ మనకి ముహూర్తం చెప్తున్నారు కాబట్టి ఆ టైంకి విగ్రహం కదిలించాలి అని తెలిసినప్పుడు ముందే దయవుంచి మీరు దానికి కావాల్సిన ట్రాక్టర్స్ కానీ క్రెయిన్స్ కానీ అరేంజ్ చేసుకుంటే అనుకున్న టైంకి విగ్రహాలు షిఫ్ట్ చేసి అప్పుడు కంబైన్డ్గా ఒక ప్రాసెస్.
శాశ్వతమైన పదవి కాదు. తర్వాత పండగ సంబంధించి మనం ప్రతి సంవత్సరం కూడా కుల మతాలకు రహితంగా భేదభావం లేకుండా మనం ఈ వినాయక ఉత్సవం అనేది చాలా అత్యంత వైభవంగా ఘనంగా భారతదేశంలోనే ఎంతో శోభాయమానంగా జరుపుకునే ఉత్సవం. అయితే మారుతున్న కాలానుగుణంగా మనం కొత్త పోకడలు అనుసరించి కొత్త విధానాలతో భక్తిని కాస్త కొంచెం డైవర్ట్ చేస్తూ మనం ముందుకెళ్తున్నాం. సరే, సంతోషం, అది ఒక ఆనందదాయకమైన పరిస్థితి. సరే, మనం ఈరోజు ఈ స్థాయిలో మన కదిరికి సంబంధించి శోభాయాత్ర ఎలా నిర్వహించుకోవాలి అనే విషయం మీద చాలా తర్జన భర్జనలో ఉన్నాం. ఒకటి 5 రోజుల 7 రోజుల అని. మరి 5 రోజుల 7 రోజుల అనే విషయాన్ని గత సంవత్సరం మనం ప్రస్తావన తీసుకొచ్చాము. దీనికి సంబంధించి అధికారులు ఏ మాటలు మాట్లాడకుండా వాళ్ళకు వాళ్ళ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇది
ప్రజానీకానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తాను. ఉత్సవం అనేటువంటిది వాస్తవంగా అందరికీ లబ్ధి చేకూర్చేటువంటిది. మానసిక ఆనందం కొంతమందికి, శారీరక ఆనందం కొంతమందికి, ఆర్థిక ఆనందం కూడా కొంతమందికి, ఇలా రకరకాలుగా ప్రయోజనాలు ఉంటాయి. ఉత్సవం అనేది ఏదో మహారాజులు కానీ దేవస్థానాలు కానీ ఏదో వాళ్ళ యొక్క గొప్పతనం కోసం చేయరు. దాని ద్వారా మనీ సర్క్యులేషన్ జరుగుతుంది. పేదవాడి దగ్గర నుంచి డబ్బు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర రకరకాలైనటువంటి యొక్క వ్యాపారాలు జరుగుతాయి. అందరికీ పనులు దొరుకుతాయి. పేదవానికి పట్టెడు అన్నం దొరుకుతుంది. ఆ కాలంలో అంతా కూడా విగ్రహాలు చేసేటువంటి వాళ్ళకి, వాళ్ళకి అందించేటువంటి వాళ్ళకి రకరకాలైనటువంటి యొక్క మనీ సర్క్యులేషన్ జరిగి సమాజంలో ఒక మంచి జరుగుతుంది. కాబట్టి ఉత్సవానికి ఇప్పటి నుంచి కాదు, మన యొక్క ధర్మశాస్త్రంలో అనేక సంవత్సరాలుగా ఉంది. మనం చూస్తున్నాం రథోత్సవం, ఇంతకుముందే డిఎస్పీ గారు చెప్పారు. యావత్తు ఆంధ్రప్రదేశ్లోనే కాదు, నాకు తెలిసి ప్రపంచంలో కూడా అంత ఉత్సాహంగా, నంబర్ ఎక్కువ రావచ్చు. ఈ రోజు చూస్తే అక్కడ ఉండేటువంటి యొక్క జగన్నాథ రథ దానికి ఇంకా ఎక్కువ మంది రావచ్చు, కానీ ఉత్సాహం మాత్రం నేను మనసా వాచా చెప్పగలుగుతున్నా, కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి సమానమైనటువంటిది నేను ఇంతవరకు చూడలేదు అని మాత్రం నేను ఎప్పుడు కూడా చెప్పగలుగుతాను. అటువంటి ఉత్సాహంతో జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ గణేష ఉత్సవం కూడా 1981లో ప్రారంభమైనప్పుడు చిన్నగా ప్రారంభమై ఈ రోజు దాదాపుగా వందలాది విగ్రహాలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అందరూ మనం కలుస్తున్నాం. చాలా సందర్భాల్లో ముస్లిం సోదరులు కూడా వాళ్ళ యొక్క మసీద్ దగ్గర అక్కడ ఉండి మనకందరికీ కూడా ఆహార పానీయాలు కానివ్వండి, డ్రింక్స్ కానీ ఇచ్చి మనల్ని గౌరవిస్తున్నారు. మనం కూడా అక్కడ ఉండేటువంటి మసీద్ దగ్గరికి వెళ్ళి ఒక టెంకాయని మనం ఇచ్చి చక్కెరని అక్కడ ఇచ్చేసేసి మనం గౌరవిస్తున్నాం. ఇది మనకు మొత్తం స్వామి యొక్క నరసింహస్వామి యొక్క తేరులో కూడా ఆనవాయితీగా అక్కడ ఉండేటువంటి యొక్క మసీదుకి రూపాయి పావలా చెల్లించడం అనేది ఉంది. అలాగే నానాజంగ్ సందర్భంలో కూడా వాళ్ళు దేవస్థానాన్ని చెల్లిస్తున్నారు. ఇది మనం పెట్టిండేది కాదండి. ఎప్పుడో నాకు తెలిసినంత వరకు ధర్మ ఆయన ధర్మరాజు గారు అని చెప్పేసి ఆయన ఉండేటువంటి వాళ్ళు, కోట పుల్లయ్య గారు అని ఉండేటువంటి వాళ్ళు. ఆ రోజు కూడా ఇలాంటి సమస్య వచ్చి విగ్రహం నిలిచిపోతే ఆ రోజు తాత్కాలికంగా మొత్తం కోర్టు ఎక్కడ కానీ దేవస్థాన విగ్రహాల ఊరేగింపులకు అడ్డం చెప్పకూడదనే తీర్పు జస్టిస్ హిదయతుల్లా గారు ఇచ్చారు. దాన్ని మనం అందరం కూడా పాటిస్తున్నాం. మధ్యలో ఉన్న చిన్న చిన్న ఏర్పాట్లు కూడా మనం చూసుకుంటూ ఉన్నాం. కాబట్టి నేను ఉత్సవం అనేటువంటిది కేవలం వ్యక్తిగతంగా కాకుండా సామాజికంగా మన యొక్క పట్టణానికే ఒక శోభాయమానమే కాకుండా గొప్పగా జరుగుతుంది. కాబట్టి కొన్ని కొన్ని సర్దుబాట్లు ఎక్కడ చేయాల్సి వచ్చినా, అది అడ్మినిస్ట్రేషన్ తరఫున చేయాల్సి వచ్చినా, మనలో మనం ఏదైనా చేసుకోవాల్సి వచ్చినా కూడా వాటన్నిటినీ తీసుకుని ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ ఇప్పటిదాకా అంటే నేను ఇంతకు నాగేంద్ర గారు కూడా మళ్ళా చెప్తున్నా, పీస్ కమిటీ మీటింగ్ కాదండి, ఇది కేవలం సమన్వయ కమిటీ మీటింగ్. దాన్ని ఆ రోజు నిజాం గారే ప్రతిపాదించారు. అశాంతి ఉంటే కదా శాంతికి సంబంధించిన మీటింగ్. 83 నుంచి ఇప్పటిదాకా అశాంతి లేనప్పుడు దీన్ని అశాంతి కోసం శాంతి కమిటీ అని ఎందుకంటారు? ఇది శాంతి కమిటీనే కాదు, సమన్వయ కమిటీ. ఉత్సవం ఎలా జరగాలి, ఉత్సవం ఏ విధంగా వెళ్ళాలనేటువంటి సమన్వయ కమిటీ తప్ప దీనికి శాంతి కమిటీ అనేటువంటి ఒక పేరు అనవసరం అనేటువంటి విషయాన్ని మరొకసారి నేను కూడా ప్రతిపాదిస్తున్నా. ఒకసారి అందరం కూడా ఆలోచన చేసుకుని, ఇప్పుడే ప్రసాద్ గారు కూడా అడిగారు ఏమైనా అవకాశం ఉందా అని. దురదృష్టవశాత్తు మనం గతంలో 5 రోజుల నుంచి, ఫస్ట్లో మనము 5 రోజుల నుంచి మనం అనేక సందర్భాల్లో పెట్టుకుంటూ వచ్చాం. అంతకుముందు ఒకసారి 7 రోజులు కూడా మనం పెట్టాం, అదేదో శుక్రవారం వచ్చిందని. అయితే అప్పుడు మత పెద్దలు వచ్చేసి, అయ్యా శుక్రవారం అయినంత మాత్రం మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చని ముస్లిం మత పెద్దలు పెట్టిన తర్వాత మనం శుక్రవారాన్ని కూడా ఏ రోజు మనం పరిగణనలోకి తీసుకోలే, అందరము కామన్గా వెళ్ళిపోతూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ కేవలం మేనేజ్మెంట్ దృష్ట్యా డిఎస్పీ గారు కానివ్వండి, ఇంతకుముందు సిఐ గారిని కూడా ప్రసాద్ ఎమ్మెల్యే గారు అడిగారు. 5 రోజులే వాళ్ళకు ఉండేటువంటి ఫోర్స్, ఈ జిల్లాలో ఉండేటువంటి ఫోర్స్ 7 రోజులు అనేటువంటిది హిందూపూర్లో ఉంది, 9 రోజులు అనేటువంటిది ధర్మవరం పెనుగొండలో ఉంది. కాబట్టి 5 రోజులని వాళ్ళు అడుగుతున్నారు. దాని మీద మనందరం కూడా సహకరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేదా అది మళ్ళీ మనం మాట్లాడేసుకుని ఏదైనా అవకాశం ఉంటే మాత్రం దయచేసి ఏం లేదు మేడం. ఇప్పుడు ఏమవుతుందంటే చిన్న విగ్రహం ఉండే చోట వాళ్ళు ఏదో తక్కువ ఖర్చు పెట్టుకొని 50,000 60,000 ఖర్చు పెట్టుంటారు. పెద్ద పెద్ద విగ్రహాల దగ్గర వాళ్ళంతకు వాళ్ళు ఉత్సాహంగా ఒకసారి డొనేషన్స్ పోయినటువంటి వాళ్ళు అక్కడ జరిగిందే ఉత్సాహం చేసి వాళ్ళు లక్షల రూపాయలు కూడా ఈ రోజు ఖర్చు పెడుతున్నారు. ఒక రకంగా అంటే అంత పెద్ద మొత్తం సమాజంలో డిస్ట్రిబ్యూట్ అవుతుంది. 5 రోజుల బదులు 7 రోజులు అంటే కొంత బర్డన్ అయినా కూడా చేసుకునే అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఏ మాత్రం అవకాశం ఉన్నా మా రిక్వెస్ట్ ఏంటంటే బయట నుంచి ఫోర్స్ తెచ్చే అవకాశం ఉన్నా ఇంకేదైనా ఉన్నా కూడా 7 రోజులు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దాని మీద మీరు ఒక తగిన నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
వాస్తవంగా 83లో జరిగిండేటువంటి యొక్క సంఘటన తర్వాత విగ్రహాలన్నీ కూడా అలాగే వెళ్తూ వచ్చాయి. ఏవైనా పెద్ద విగ్రహాలు పట్టనటువంటివి ఆటోమేటిక్గా ముందుకు వెళ్ళాయి. ఈ రోజు కావాలంటే నేను డిపార్ట్మెంట్లో కూడా నేను మొత్తం ఫొటోస్, వీడియోస్ అప్పటివి ఉన్నాయి. ప్రతి సంవత్సరం వీళ్ళు తీసిండే వీడియోస్ ఉన్నాయి. మధ్యలో ఎవరో ఒకరు చేసిండేటువంటి కారణంగా ఆ రోజు ఇట్లా పోకూడదని ఎవరో అన్నారని చెప్పేసి అన్నారు. ఎవరు అన్నారనేటువంటిది ఎంతవరకు కూడా తెలియదు. అప్పుడు ఏదో సమస్య వచ్చింది. ఈ రోజు కూడా మన ధర్మశాస్త్రం ప్రకారం తిరువీధులకి హిందువులందరూ కూడా ప్రాధాన్యత ఇస్తారు. వాస్తవంగా మనం హిందూపూర్ క్రాస్ నుంచి ఇటువైపు వెళ్ళాలనేది మా కోరిక ఉండదు. నరసింహస్వామి యొక్క దేవస్థానం వద్ద ఉండేటువంటిది ప్రథమ పూజ అందుకుంటుంది. ఇక్కడ ఎవరైనా సరే ఏ ఉత్సవం జరిగినా, అది కాళీమాత ఉత్సవం జరిగినా, శ్రీరామనవమి ఉత్సవం జరిగినా, ఏదైనా సరే నరసింహస్వామి యొక్క ఆధారంగానే ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ఇక్కడ దాదాపుగా నువ్వు 100 అడుగుల విగ్రహం పెట్టు, ముందర నరసింహస్వామి విగ్రహం 5 అడుగులు ఉన్నా కూడా దానికే ప్రాధాన్యత ఉంటుంది తప్ప వేరే దానికి ప్రాధాన్యత ఉండదు. ఇది మనం అందరము చేస్తున్నటువంటి ఆచారం. అలాగే విగ్రహాలన్నీ కూడా నరసింహస్వామి గుడి ముందర వచ్చి అక్కడ టెంకాయ కొట్టుకొని హారతి తీసుకొని మనం వెళ్ళేవాళ్ళం. చిన్న విగ్రహాలు ఉండేటువంటివి ఆ రోజు ఎవరిది సమస్య రాలే. పెద్ద విగ్రహాలు వచ్చినప్పుడు ముస్లింలు నాకు తెలిసినంత వరకు పెద్ద ఆయన, ఆయన పేరు నాకు గుర్తులేదు కానీ హాషిం వాళ్ళ నాన్నగారు అక్కడ పట్టకపోయి ఆ రోజు నిలిచిపోతే వాళ్ళే ఇట్లంతా వెళ్ళండి అని చెప్పేసి చెప్పారు. ఎవరికైనా అభ్యంతరం చెప్పారు. అంతవరకు ప్రతి ఒక్కరూ కూడా నరసింహస్వామి దేవస్థానం దగ్గరికి వెళ్ళి అక్కడ టెంకాయ కొట్టుకుని వెళ్ళాలనేటువంటిదే ప్రయత్నం చేస్తాం. అలా కానప్పుడు మాత్రమే కొన్ని విగ్రహాలు అక్కడికి పోతాయి. ఇప్పుడు కూడా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, అది డిపార్ట్మెంట్ వాళ్ళైనా సరే నిర్ణయం తీసుకోండి. దీంట్లో ఇట్లే పోవాలనేటువంటి కోరిక ఎవరికీ ఉండదు సార్. దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే ఏ విగ్రహాలు అక్కడ పట్టకుండా ఉంటాయో అది మీరు కొలతలైనా తీసుకోండి, లేకపోతే ఏ పద్ధతిలో అయినా తీసుకోండి. ఆ విగ్రహాలకి ఎవరు కూడా అభ్యంతరం చెప్పరండి. ఇక్కడ సమస్య ఏంటంటే లాస్ట్ టైం కూడా ఎవరు అభ్యంతరం చెప్పారంటే ఎవరు చెప్పరు, కానీ అందరూ అభ్యంతరం చెప్పారు అనే మాట వస్తూ ఉంటుంది. ఎవరు కానీ అభ్యంతరం చెప్పరు సార్, అందరూ ఉంటారు. ఇంకొకటి కూడా మేము కూడా అలా గౌరవానికి ఏం చేస్తామంటే హిందూపూర్ క్రాస్ దగ్గర మా యొక్క బ్యాండ్స్ పెద్ద పెద్దవి ఏమున్నా కూడా మేము స్టాప్ చేసేస్తాం. అవి అవతల తేరు దగ్గరికి వెళ్ళిపోతాయి. వాస్తవంగా అక్కడ మసీదు వెనకల భాగమైనా కూడా మేము దాన్ని గౌరవిస్తూ మసీదు ఉన్న ప్రాంతం అని మేము అక్కడ మేళతాళాన్ని మేము అక్కడ ముందర ఉండేటువంటి దాంట్లో తాత్కాలికంగా పెద్ద పెద్ద డ్రమ్స్, మామూలు మేళాలు పోతాయి తప్ప పెద్ద పెద్ద డ్రమ్స్ అన్ని కూడా స్టాప్ చేసి అక్కడికి వెళ్తాం. కాబట్టి ఇది ఎవరికి అభ్యంతరం ఉండాల్సిందే పని లేదు. దయచేసి ఏవైతే విగ్రహాలు పెద్దవి పోలేకుండా ఉంటాయో అది మీరు చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనం నువ్వు ఎందుకు పెద్ద విగ్రహం పెడుతున్నావు అనేటువంటిది క్వశ్చన్ వేయడానికి మనకు అవకాశం ఉండదు. ఎవరి ఉత్సాహం కొద్దీ వాళ్ళు ఒకసారి 5,000 రూపాయలు డొనేషన్ వచ్చి ఉంటుంది, వాళ్ళు బాగా చేసేది చూసి మళ్ళీ ఎక్కువ డొనేషన్లు ఇస్తారు. ఇచ్చిండేటువంటి వాళ్ళందరూ కూడా ఇంకా ఇది వాళ్ళ చేతి నుంచి వేసుకుని ఇంకా విగ్రహాలు మనకు పెడుతూ ఉంటారు. మనం ఈ రోజు విగ్రహం పెట్టద్దు అనే నిర్ణయం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఈ రోజు కూడా మనం చూస్తే హైదరాబాద్ లో ప్రతి సంవత్సరము ఒక్కొక్క అడుగు ఎత్తు ప్రకారం ఖైరతాబాద్ లో ఆ విగ్రహాన్ని చెప్తున్నారు. అది ప్రపంచంలోనే ఒక రికార్డు వస్తుంది. దానికి పోటీగా మొన్న బాంబేలో 108 అడుగుల విగ్రహాన్ని పెట్టారు. కాబట్టి ఇది ఉత్సాహాన్ని పెంచడానికి తప్ప దీంట్లో ఎవరిని విద్వేషించడానికి కానీ ఇది లేదు. ఇది మనకు ఒక క్రెడిబిలిటీ అవుతుంది. ఇంతకుముందు మనకు దాదాపుగా నాకు తెలిసినంతవరకు 1986వ సంవత్సరంలో కేవలం 72 విగ్రహాలు ఉన్నాయి. ఈసారి దాదాపుగా 200 విగ్రహాల దాకా అవుతున్నాయి. సో మనం వాళ్ళందరికీ కూడా గౌరవించే విధంగా ఏ విగ్రహాలు అయితే అక్కడ ఇబ్బంది పడుతుందో, అంటే అక్కడ
మామూలుగా చిన్నారులందరూ కూడా దీపావళి పండగ ఉత్సాహంగా చేసుకుంటే, గణేష్ నిమజ్జనం, గణేష ఉత్సవం అనేది, గణేష్ పండగ అనేది యువతి యువకులు పెద్ద ఎత్తున ఆదరించేటువంటి పండగ, అభిమానించేటువంటి పండగ, ఆచరించేటువంటి పండగ ఇది. దీనికి ఒక మత సాంప్రదాయాన్ని, కులాన్ని అంటగట్టడం అనేది సబబుగా లేదని నేనైతే బలంగా నమ్ముతాను. ఇప్పుడు 2-3 ఇష్యూస్ ఉన్నాయి. ఇందాక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ గురించి చెప్పినారు. మీ అందరికీ కదిరి వాసులందరికీ కూడా ఒక మంచి వార్త చెప్తాం. మీకు ఒక సంవత్సరం నెక్స్ట్ వినాయక చవితికి మీరు ఎక్కడ కూడా కరెంటు గురించి ప్రస్తావించినటువంటి పరిస్థితుల్లోనే ఉత్సవాలు జరగబోతున్నాయి. ఎక్కడ కరెంటు తీగలు మీకు అడ్డం ఉండవు, మీకు కరెంటు కోతలు ఉండవు. ఇది ఈ ఆగస్టులో చెప్తున్నాం, 24 ఆగస్టున. 25 ఆగస్టు కల్లా మీకు ఎక్కడ కదిరి పట్టణంలో వినాయక చవితికి కావచ్చు, లేదంటే నరసింహస్వామి ఉత్సవాలకు కావచ్చు, లేదా ఇతరత్ర కారణాలకు కావచ్చు, కరెంటు తీగలు అడ్డు లేకుండా ఉంటాయి. కరెంటు కోతలు అనేది ఉత్సవాల సందర్భంగా ఉండవని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మా ప్రభుత్వం తరఫున మీకు మాటిస్తాం. ఇది అందరికీ మంచి చేసేటువంటి కార్యక్రమం కాబట్టి ఈ వేదిక మీద నుంచి చెప్తున్నాను. ఇక రెండోది, మనం ఎన్ని విగ్రహాలు పోవాలనే దాని మీద ఇది గతంలో కొంతమంది అవుట్డేటెడ్ పొలిటీషియన్స్, వాళ్ళకి ప్రజల్లో బండవాళం ఉండదు, అరుగుల మీదే బండవాళం ఉండేది. వినాయక